ప్రస్తుతం మనం చూస్తున్నాము కరీంనగర్ dumpingyard. గత రాత్రి నుంచి ఇలాంటి దట్టమైన పొగలు వెలువడుతూ దాదాపుగా హౌసింగ్ బోర్డ్, కోతిరాంపూర్, లక్ష్మీనగర్, గాయత్రి నగర్ ఇలా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎంతో అంతులేని కాలుష్యాన్ని కలుగజేస్తున్నాయి. అయితే చెత్త వేస్తేనే 500 రూపాయలు ఫైన్ వేసే మున్సిపాలిటీ అలాగే పొల్యూషన్ బోర్డులు ఈ విషయంలో మినకుండడం విమర్శలకు తావిస్తోంది. వెంటనే ఈ పరిస్థితిని చక్కదిద్దాలని కరీంనగర్ ప్రజలు కోరుతున్నారు. గతంలో dumpingyard గురించి పెట్టేసి వేస్ట్ మేనేజ్మెంట్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి ఒక మిషన్ పెట్టినా కూడా మళ్ళీ ఎందుకు తగలబెట్టాల్సి వస్తున్నది అన్నది మెయిన్ వాదన. సో ఎప్పటికైనా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకొని శాశ్వత పరిష్కారాన్ని ఏర్పాటు చేస్తారని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు.
పొగతోటి చాలా ఇబ్బంది అవుతుంది. షాపులు కూడా బంద్ చేసినాము మేము 3-4 రోజుల నుండి. గత 4 రోజుల నుండి షాపులు బంద్ చేస్తున్నాం. కొంచెం ఇబ్బంది అవుతుంది. దీనికి ఇక మున్సిపల్ కానీ మేయర్ గారు కానీ అందరు కానీ కొంచెం మా దయతలిచి ఈ మంటలు ఆర్పిస్తే జర మేము పని చేసుకునే వీలు కల్పిస్తారు చేయాలని చెప్పి కోరుకుంటాను.
డంప్ యార్డ్ ప్రతి ఎండాకాలం వచ్చిందంటే ఇదే ప్రాబ్లము. ఈ ముసలి వాళ్ళకు, ఈ చిన్నపిల్లలకు శ్వాసకోశ సంబంధిత ఇది దాదాపుగా 4 డివిజన్లకు వ్యాప్తి ఇస్తుంది ఈ పొగ. ఎందరి అధికారులను కోరినా కూడా ఇప్పటి వరకు చెల్లం లేదు. మొన్నటిదాకా ఇది శాశ్వత పరిష్కారం చేస్తా అని చెప్పి స్వీట్లు కూడా తినిపించుకున్నారు. అది అయ్యింది లేదు, అయ్యింది లేదు. 16 కోట్ల మిషన్ అది బయోమైనింగ్ అంట, దాంతో చేసింది లేదు, అయ్యింది లేదు. అయినా కానీ అదే చెత్త, అదే మంటలు. ఎండాకాలం వచ్చిందంటే నరక నరక యాతన, వానాకాలం వచ్చిందంటే గబ్బు వాసన. ఈ చుట్టుపక్కల ప్రజలు ఎలా బతకాలి, అది గురించి ఆలోచించండి. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేయాలని చెప్పి పార్టీలు పక్కకు పెట్టి దీని గురించి శాశ్వతంగా ఇక్కడ నుంచి తీసేయాలని చెప్పి ప్రజలందరూ కోరుకుని దీని గురించి పోరాటం ముందు ముందు పోరాటం కూడా చేయాల్సి వస్తుంది. తప్పక ఈ అధికారులు చలనంతో ఇది శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.